2024 ఎన్నికల్లో TDP జనసేన పార్టీలతో పొత్తులు పెట్టుకుని కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అప్పటి నుండి kutamiprabhutvam కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు సాగిపోతుంది. ఇదిలా ఉండగా జనసేన TDP నాయకులకు మధ్య కలహాలతో రగిలిపోతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. కొందరు పార్టీ విధి విధానాలను విస్మరించడం వల్ల సమస్యలు ఎదురవుతున్నాయని నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న నాయకులను తమ పార్టీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని kutamiprabhutvam కార్యకర్తలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చే సూచనలు ఉన్నట్లు సమాచారం. దీనితో అలర్ట్ అయిన జనసేన TDP వారిని పార్టీలోకి చేర్చుకునే ముందు కేంద్ర కార్యాలయం నుండి గ్రీన్ సిగ్నల్ వస్తేనే చేర్చుకోవాలని ఆంక్షలు విధించినట్లు సమాచారం. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో TDP జనసేన నాయకుల మధ్య పాత కక్షలు దృష్టిలో పెట్టుకుని హత్యలు, దాడి చేయడం వంటి పరిణామాలు ఎదురవడంతో అధిష్టానం సీరియస్ అయినట్లు తెలుస్తోంది. దీంతో రంగంలోకి దిగిన రెండు పార్టీలు కేడర్పై దృష్టి పెట్టడం జరిగింది. ఇక జనసేన పార్టీ అధినేత PawanKalyan కార్యకర్తలు పార్టీ లైన్ క్రాస్ చేయొద్దని, పార్టీకి సంబంధించిన విధి విధానాలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందని కేడర్ను హెచ్చరించినట్లు తెలుస్తోంది. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం. అధికార పార్టీలో సమస్యలు సృష్టించాలని చూస్తే సహించేది లేదని, అంతేకాకుండా ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతలను చేర్చుకునే ముందు వారి బయోడేటాకు సెంట్రల్ ఆఫీసులో గ్రీన్ సిగ్నల్ వస్తేనే తమ పార్టీలో చేర్చుకోవాలని TDP లేఖ ద్వారా ప్రకటించినట్లు తెలుస్తోంది. తాజాగా జరిగిన మహానాడు సభలో చంద్రబాబు సొంత పార్టీలోనే కోవర్టులు ఉన్నారంటూ వ్యాఖ్యానించారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని పార్టీలో చేరే కార్యకర్తల మీద పూర్తి విచారణ చేపట్టిన అనంతరం చేర్చుకోవాలని, లేదంటే కూటమి ప్రభుత్వంలో ఊహించని పరిణామాలు ఎదురవుతాయని భావించినట్లు సమాచారం.